తల్లిదండ్రులను ఘనపరుచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చాడు. సో యేసుక్రీస్తు వారు కూడా మరలా దాని జ్ఞాపకం, ఆయన ఘనపరచమన్నాడు, సన్మానించమన్నాడు దేవుడు. మీరు సన్మానించట్లే. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైన ఇది ధర్మమే. చూడండి, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటి. క్రైస్తవులు కూడా ఇది ఆజ్ఞ వర్తిస్తుంది. ఇది సెకండ్ సెక్షన్లో ఫస్ట్ కమాండే కాదు, వాగ్దానముతో కూడినటువంటి ఆజ్ఞల్లో మొట్టమొదటిది. గమనించాలి, దీనికి టైం లిమిట్ లేదు. పెళ్ళయ్యే వరకు సన్మానించండి, ఒక జనరేషన్ వరకు సన్మానించండి, అట్లా లేదు. సో అంటే దేవుడు ఆజ్ఞాపించాడు, లోబనేవాడు ఎవడు? ఆయన గర్జించాడు. ఇది ఆప్షన్ కాదు, ఆప్షనల్గా మనము తీసుకోవడానికి లేదు. గౌరవించాలి, సన్మానించాలి. సో కాబట్టి ఎంతవరకు మనము తల్లిదండ్రులను, మరి ముఖ్యంగా తండ్రిని గౌరవిస్తున్నాము, సన్మానిస్తున్నాము అంటే గురు పూజోత్సవం రోజున దండేసి పళ్ళు ఎడతారు చేతిలో, అది కాదు సన్మానం అంటే. లేకపోతే మరణించిన తర్వాత మంచి సమాధి కట్టించి ఫస్ట్ క్లాస్ భోజనం పెట్టడం కాదు సన్మానించడం అంటే. సన్మానించడం అంటే గౌరవంగా మాట్లాడడం నేర్చుకోవాలి. వాళ్ళు ఎట్లా పిలుస్తున్నామో ఏంటి, ఒకప్పుడు నాన్నగారు అని పిలిచేవారు. ఇప్పుడు ఏంటంటే నాన్న, నాన్న మంచిదే ఎవరు లేనప్పుడు. మూడో వ్యక్తి ఉన్నప్పుడు ఏం చేయాలి? గౌరవించాలి. ఆ రెస్పెక్ట్ అనేది ఎక్కడికి పోతా ఉన్నది? సన్మానించు అంటే నువ్వు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, శపించకూడదు, బూతులు తిట్టకూడదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, పబ్లిక్గా అసలు మాట్లాడకూడదు.